రేపే guruvaram, అలానే పుష్యమి నక్షత్రం అంటే గురుపుష్య యోగం. guruvaram రోజున పుష్యమి నక్షత్రం కలిసి వస్తే దానిని గురుపుష్య యోగం అని పిలుస్తూ ఉంటారు. ఇలా గురుపుష్య యోగం అంటే ఎంతో పవిత్రమైనటువంటిది, సకల శుభాలకి కారణం, సకల శుభాలను జరిపించేటటువంటి రోజు. ఈ గురుపుష్య యోగం రోజున ఎవరైతే yalakulatho ఈ పరిహారాన్ని చేస్తారో వారికి తప్పకుండా లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు bangaram కొనేటటువంటి అవకాశం కూడా లభిస్తుంది. bangaram కొనాలి అనేటటువంటి ఆలోచన, ఆశ చాలామందిలో ఉంటుంది. కానీ bangaram కొనాలి అనుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. ఆ కారణం చేత బంగారాన్ని కొనలేకపోతూ ఉంటారు. వారి ఆశ అనేది నిరాశ అయిపోతుంది. అలా చాలామందికి ఈ రోజుల్లో ఉంది. గురుపుష్య యోగం రోజున కొంచెమైనా సరే బంగారాన్ని కొంటే ఇక ప్రతిసారి కూడా బంగారాన్ని కొంటూనే ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. గురుపుష్య యోగం రోజున విష్ణుమూర్తిని పూజించిన, రాగి చెట్టుని పూజించినా ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే guruvaram రోజు పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే ఆ రోజు విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రోజుగా పరిగణిస్తూ ఉంటాము. అలానే రాగి చెట్టు అనేది లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి ఇద్దరూ కూడా రావి చెట్టులో నివసిస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి రావి చెట్టు దగ్గర పూజలు చేసినా, రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలను చేసినా మన యొక్క దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు మనకు ఉండేటటువంటి సకల దరిద్రాలు కావచ్చు, గ్రహ దోషాలు కావచ్చు, వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. దరిద్ర పాపాలు కూడా తొలగిపోతాయి. ఇక గురుపుష్య యోగం రోజున ఎలాంటి శుభకార్యాల శుభకార్యాలైనా చేయవచ్చు. ఎందుకంటే ఆ రోజు చాలా పవిత్రమైనటువంటిదిగా పరిగణిస్తారు. నూతన గృహాన్ని ప్రారంభించాలి అనుకునేవారు కూడా గృహాన్ని ప్రారంభించవచ్చు. భూమి పూజ చేయాలి అన్నా, ఇక ఎలాంటి శుభకార్యాలు జరిపించాలి అన్నా గురుపుష్య యోగం రోజున చేస్తే మంచి యోగం ఉంటుంది అని. అంతేకాదు ఇక bangaram మట్టి ముట్టినా సరే బంగారంగా మారుతుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అలాంటి ఈ యొక్క ప్రత్యక్ష అంటే మంచి రోజు అనేది చెప్పుకోవచ్చు. ఇలాంటి పవిత్రమైనటువంటి రోజున మనం లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా yalakulatho ఈ పరిహారం చేయండి. యాలకులు అనేవి సుగంధ ద్రవ్యాలలో ఒకటి. యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు విష్ణుమూర్తికి కూడా యాలకులు అంటే చాలా ఇష్టం.
ఎవరికైనా సరే తీరని కోరికలు ఉన్నా లేదా జీవితంలో స్థిరపడాలి అనేటటువంటి ఆశలు ఉన్నా సరే తప్పకుండా ఈ చిన్న పరిహారం చేయండి. జీవితంలో బాగా స్థిరపడతారు. మీ జీవితంలో ఉండే ప్రతి కష్టము తొలగిపోతుంది. అంతేకాదు లాభాలు కూడా బాగా వస్తాయి. అంటే చేసే పనిలో మంచి లాభదాయకంగా ఉంటుంది, లాభాలు కూడా వస్తాయి. వ్యాపారంలో నష్టాలు ఉన్నాయని, అలానే ఆర్థికంగా చాలా కష్టాలు ఉన్నాయని ఎవరితో చెప్పుకోవాలో తెలియక చాలామంది బాధపడుతూ ఉంటారు. అప్పులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలా అప్పులు, ఆర్థిక సమస్యలు అనేవి ఈ రోజుల్లో చాలామందిలో అధికమైపోయాయి. ఈ రోజుల్లో డబ్బు ఎవరి చేతిల్లో అయితే ఉంటుందో, bangaram ఎవరి దగ్గరైతే ఎక్కువగా ఉంటుందో అలాంటి వారికి ఈ సమాజం గౌరవాన్ని ఇస్తూ ఉంది. అంతేకాదు సమాజంలో తలెత్తుకొని పది మందితో కలిసి జీవించాలి అంటే ఖచ్చితంగా మంచి పేరు, ప్రతిష్ట, డబ్బు అనేవి ఉండవలసిందే. అలా డబ్బు, పేరు, ప్రతిష్ట అనేవి ఉండాలి అంటే ఇక ఈ సమాజంలో మనం అందరితో కలిసి జీవించాలి అన్నా చేతిలో తప్పనిసరి డబ్బు అనేది ఉండవలసిందే. డబ్బు అనేది చేతిలో ఉంటే సమాజంలో మనకు గౌరవ మర్యాదలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ రోజుల్లో మనిషి కంటే కూడా ఎక్కువ విలువని డబ్బుకే ఇస్తూ ఉన్నారు. ప్రతి మనిషి పుట్టిన దగ్గరి నుండి, అంటే తమకి ఊహ తెలిసిన దగ్గరి నుండి డబ్బుని ఎలా సంపాదించాలి అనేటటువంటి ఒకే ఒక్క ఆలోచన మీదుగా మనిషి జీవనం సాగిపోతుంది. అంతేకాదు డబ్బు అనేది సంపాదించడం చాలా కష్టం. అలానే కొంతమందికి చాలా సులువు. ఎందుకంటే తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు. ఎందుకంటే వారిపైన దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. దైవానుగ్రహంతో వారు తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు. వారి జీవితంలో నుండి కష్టాలు కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. వారు ఊహించని విధంగానే ధనం అనేది వస్తూ ఉంటుంది. కనుక వారు ధనవంతులుగా మారటానికి, అదృష్టం కలిసి రావటానికి దైవానుగ్రహం చాలా అవసరం. మరి అలాంటి దైవానుగ్రహం అనేది లభించాలి అంటే, దేవుడి యొక్క అనుగ్రహం మనపై ఉండాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అన్నా తప్పకుండా మనకు ఈ యొక్క పరిహారం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. యాలకులు అనేవి సుగంధ ద్రవ్యాలలో ఒకటి. అందులో గురుపుష్య యోగం అంటే, గురుపుష్య యోగం అంటే ఏమిటి అంటే గనక guruvaram రోజున పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే గనక ఆ రోజునే గురుపుష్య యోగం అని పిలుస్తూ ఉంటారు. ఇది చాలా అరుదుగా వస్తుంది. అలానే మరి ఆదివారం రోజున పుష్యమి నక్షత్రం కలిసి వస్తే దానిని రవిపుష్య యోగం అని పిలుస్తూ ఉంటారు. అంటే ఆదివారం రవి అంటే సూర్య భగవానునికి ఇష్టం, guruvaram గురువుకి చాలా ఇష్టం, అంటే గురు గ్రహానికి చాలా ఇష్టం. అయితే గురుగ్రహం యొక్క అనుకూలత ఎవరి జాతకంలో అయితే ఉందో, ఎవరి జాతకంలో గురుగ్రహం యొక్క అనుకూలత ఉందో, గురుబలం అధికంగా ఉందో వారు మట్టి పట్టిన బంగారంలా మారుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి గురువుకి ఇష్టమైనటువంటి రోజు guruvaram. ఇక guruvaram రోజుతో పుష్యమి నక్షత్రం కలిసి వస్తే దానినే గురుపుష్య యోగం అని పిలుస్తూ ఉంటాము. ఇలా గురుపుష్య యోగం రోజున చాలా శుభ ఫలితాలు ఉంటాయని, ఆ రోజు ఏది ప్రారంభించినా బంగారంలా మారుతుంది అని, స్వర్ణ యోగం కలుగుతుందని శాస్త్రాలు స్పష్టంగా వివరిస్తూ ఉన్నాయి. అలాంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క గురుపుష్య యోగం రోజున ఎవరైతే ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేస్తారో వారికి తప్పకుండా గురుబలం యొక్క అనుకూలత పెరుగుతుంది. గురువు యొక్క అనుకూలత పెరిగి జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. గురుగ్రహం యొక్క అనుకూలతతో పాటు అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి bangaram కొనాలి అనేటటువంటి ఆశ కూడా నెరవేరుతుంది. బంగారాన్ని ఇక కొంటూనే ఉంటారు. ఈ విధంగా బంగారాన్ని కొంటూ ఉండాలి అన్నా, జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవాలి అన్నా, ఇక గురుగ్రహం యొక్క అనుకూలత అనేది పెరగాలి అన్నా తప్పకుండా మీరు ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. యాలకులను సుగంధ ద్రవ్యాలలో ఒకటిగా పిలుస్తూ ఉంటాము. ఏ ఒక్క స్వీటుని తయారు చేసినంటే మనం దేవతలకి కానీ దేవుళ్ళకి కానీ నైవేద్యం పెట్టినా సరే అందులో యాలకులను తప్పకుండా వేస్తూ ఉంటాము. యాలకులు అనేవి చాలా మంచివి, మంచి సువాసనను కలిగి ఉంటాయి. అంతేకాదు, శని దోషాలు అధికంగా ఉండి కోరిన కోరికలు నెరవేరట్లేదు అని బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఖచ్చితంగా yalakulatho ఏడు శనివారాలు ఒక పరిహారం చేస్తే గనక ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అది ఎలాంటి కోరిక అయినా సరే తప్పకుండా కోరిక అనేది నెరవేరుతుంది. అయితే మరి ఆ పరిహారం ఏమిటి అంటే గనక తొమ్మిది శనివారాలు తొమ్మిది యాలకులను తీసుకొని పసుపు దారానికి గుచ్చి మాలలాగా తయారు చేయాలి. అలా మాలలాగా తయారు చేసినటువంటి ఏల అంటే యాలకుల మాలని ఏలా సుగంధ ద్రవ్యమాల అని కూడా పిలుస్తూ ఉంటాము. ఆ యాలకుల మాలను ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామివారికి కానీ విష్ణుమూర్తికి కానీ సమర్పించాలి. అలా తొమ్మిది శనివారాలు కూడా ఆ ఏలా సుగంధ ద్రవ్యమాలను విష్ణుమూర్తికి లేదా వెంకటేశ్వర స్వామివారికి సమర్పించిన తర్వాత తొమ్మిది శనివారాలు పూర్తవగానే ఆ తొమ్మిది మాలలను కూడా తీసుకుని వెళ్ళి పారే నదిలో వదిలివేయాలి. లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో ఏదైనా ఒక చెట్టు కింద ఇలా చేస్తే తప్పకుండా కోరిక అనేది నెరవేరిపోతుంది. అంతేకాదు, తొమ్మిది రోజులలోపే ఎలాంటి కోరిక అయినా నెరవేరుతుంది. మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క పరిహారం చేస్తే తప్పకుండా మీ జీవితంలో అనుకున్నవన్నీ కూడా జరిగి తీరుతాయి. సకల సౌభాగ్యాలు, సిరి సంపదల వర్షం కురుస్తుంది. దైవానుగ్రహం తప్పకుండా లభిస్తుంది.
అదేవిధంగా మరి రేపు ఎంతో పవిత్రమైనటువంటి గురుపుష్య యోగం రోజున మనం ఏ పరిహారాన్ని yalakulatho చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక ఐదు యాలకులను తీసుకోండి. యాలకులు లక్ష్మీప్రదమైనటువంటివి, మంచి సువాసనతో పాటు మంచి ఫలితాన్ని కూడా కలిగింపజేసేటటువంటివి. ఈ యొక్క యాలకులను ఐదు తీసుకోవాలి. అలా ఐదు యాలకులను తీసుకొని ఆ తరువాత అందులో కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేయండి. పచ్చ కర్పూరాన్ని వేసి బాగా కలపండి. అందులోనే కొన్ని పసుపు రంగు అక్షంతలను వేయండి. అంటే ఆవు నెయ్యి, కొద్దిగా పసుపు, కొన్ని బియ్యాన్ని తీసుకొని విరగకుండా సుతి మెత్తంగా కలపండి. వాటిని పసుపు రంగు, అందులో కుంకుమ కలపకుండా ఓన్లీ పసుపు ఆవు నెయ్యితో కలిపి అక్షంతలను తయారు చేయండి. అలా అక్షంతలు, ఐదు యాలకులు, కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి బాగా కలపండి. ఎందుకు ఓన్లీ పసుపు వేసి అక్షంతలు తయారు చేయాలి అంటే గనక ఈ యొక్క పసుపు రంగు అక్షంతలు అంటే గురుగ్రహానికి పసుపు అంటే చాలా ఇష్టం. నిజానికి రేపు ఒక గ్లాసులో పసుపుని తీసుకొని కొన్ని నీటిని తీసుకొని అందులో కొన్ని తులసి ఆకులను వేసి ఆ పసుపు నీటిని బాగా కలిపి తరువాత ఆ యొక్క పసుపు నీటిని ఇంట్లో చల్లితే గనక దరిద్రాలు, దుష్టశక్తులు తొలగిపోతాయి. విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు గురుబలం అధికంగా పెరుగుతుంది. పసుపు యాంటీబయోటిక్ కూడా, అలానే గురుగ్రహానికి ఇష్టం కూడా. కనుక పసుపు రంగు అక్షంతలను తయారు చేసి ఇలా చేసి వాటిని ఒక ప్లేట్లో వేసి వాటిని విష్ణుమూర్తి పటం ముందు పెట్టి నమస్కరించుకోండి. మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఆ తరువాత ఆ యాలకులను తీసుకొని కొన్ని అక్షంతలను తీసుకొని వాటిని తులసికోట దగ్గర నమస్కరించుకొని దీపాన్ని వెలిగించి ఆ యాలకులు అక్షంతలు రెండూ కూడా తులసికోట మొదట్లో పెట్టండి. ఇలా రేపు గురువారం పుష్యమి నక్షత్రం రోజున ఎవరైతే ఈ యొక్క పరిహారాన్ని నమ్మకంతో భక్తి శ్రద్ధతో చేస్తారో వారి జీవితంలో తప్పకుండా సుఖాలు అనేవి ఉంటాయి. సుఖ సంతోషాలు కూడా ఉంటాయి. అదృష్టం కూడా కలిసి వస్తుంది. జీవితంలో రకరకాల సమస్యల నుండి కూడా బయటపడతారు. ఇక కోరుకున్నది కోరుకున్నట్టుగా జరుగుతుంది. bangaram కొనే యోగం కలుగుతుంది. అంతేకాదు ఒక గంటలోనే మంచి ఫలితాన్ని చూస్తారు. అంతటి శక్తివంతమైనటువంటిది ఈ పరిహారం. తెలుసుకున్నారు కదా రేపు గురుపుష్య యోగం రోజున yalakulatho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.